Hi friends, welcome to MONEY KEY channel. నేను మీ దుర్గా ప్రసాద్. ఈ వీడియోలో మరొక కొత్త అద్భుతమైన కాన్సెప్ట్ అనేది నేను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అదేంటంటే చాలామందికి తెలుసు, ఆల్రెడీ చాలామంది ఇందులో జాయిన్ అయ్యే వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఏంటంటే మనం ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ పెట్టవలసిన అవసరం అయితే ఏం లేదు. కాకపోతే మనం ఏంటంటే మన అంతకంటే విలువైన మనీ కంటే విలువైన టైం ఏదైతే ఉందో ఆ టైంని మనం ఇక్కడ ఇన్వెస్ట్మెంట్గా పెట్టి మనం ఇక్కడ వర్క్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఓకేనా? ఇదేంటంటే ఈ ప్రాజెక్ట్ నేమ్ వచ్చేటికి ఏంటంటే ఇంటర్లింక్ అనమాట అండి. ఓకేనా? ఇంటర్లింక్ అనేది చాలామందికి తెలుసు. ఆల్మోస్ట్ చాలామంది కొన్ని లక్షల్లో ఇందులో ఏంటంటే మనం మైనింగ్ అనేది చేసుకుంటున్నారు. మైనింగ్ చేసుకుంటూ ITLG points అనేది సంపాదించుకుంటున్నారు. ఆ ITLG point అనేది ఏ విధంగా సంపాదించుకోవాలి, ఏ విధంగా మైనింగ్ చేయాలి, మైనింగ్ చేయడం ద్వారా మనకి ఎలాగా పాయింట్స్ వస్తాయి, అదంతా కూడా మనకి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇంటర్లింక్లో జాయిన్ అయిన తర్వాత మనకి ఫ్రీగా కొన్ని పాయింట్స్ అనేది రావడం జరుగుతుంది అనమాట. అంటే ఒక 1000 పాయింట్స్ అనేది మనకి ఫ్రీగా రావడం జరుగుతుంది. ఆ 1000 పాయింట్స్ కూడా ఏ విధంగా మనం మన అప్లైన్ కోడ్ని ఇక్కడ ఎంటర్ చేస్తే మనకి 1000 పాయింట్స్ వస్తాయి అనేది నేను మీకు క్లియర్గా నీట్గా ఇక్కడ మీకు లైవ్లో చూపిస్తాను. ఓకేనా? ముందుగా ఈ విధంగా యాప్ అయితే ఇన్స్టాల్ చేయండి. చేసిన తర్వాత యాప్ అయితే ఇన్స్టాల్ అయింది. ఈ విధంగా ఓపెన్ క్లిక్ చేయండి. ఓపెన్ క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా రావడం స్టార్ట్ అవుతుంది. వచ్చిన తర్వాత ఇక్కడ ఎలా అడుగుతుంది, ఎలా ఇచ్చేసింది, ఎలా పర్మిషన్ ఇచ్చేసేయండి. ఇచ్చేసిన తర్వాత మీకు ఇక్కడ ఏంటంటే మీకు ఇంటర్లింక్లో ఇప్పటి వరకు ఎంతమంది జాయిన్ అయ్యారు, ఎంతమంది ఐడీస్ ఉన్నాయి, ఇంటర్లింక్స్ ఐడీస్ అని చెప్పి మీకు చూపిస్తుంది చూడండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు అనమాట. 26,77,879 ఐడీస్ అనేది ఇప్పుడు ఉన్నాయన్నమాట. మొత్తం ఇంటర్నేషనల్ లెవెల్గా ఈ ఐడీస్ అనేది కూడా ఇక్కడ కౌంట్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. కింద కూడా చూసుకోవచ్చు, ఇంటర్లింక్స్ ఐడీస్ అని చెప్పి ఉందన్నమాట. ఓకేనా? ఈ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? కింద ఏంటంటే మీకు బాణం గుర్తు చూపిస్తుంది చూడండి, గెట్ స్టార్ట్ now అని చెప్తుంది కదండి. దాన్ని ఏంటంటే మీకు రైట్ సైడ్కి బాణం గుర్తుని ఇలా జరపండి. ఓకేనా? ఈ విధంగా జరిపిన తర్వాత మీకు ఇక్కడ ఏంటంటే లాగిన్ అడుగుతుంది, అదేవిధంగా సైన్ అప్ అడుగుతుంది. మీకు ఆల్రెడీ అకౌంట్ ఉన్నట్టయితే మీరు లాగిన్ క్లిక్ చేసి మీరు యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇచ్చినట్టయితే మీకు అక్కడ లాగిన్ అనేది అవుతుంది. మీరు కొత్తగా అకౌంట్ క్రియేట్ చేసుకోవాలనుకుంటే సైన్ అప్ అని చెప్తుంది కదా, సైన్ అప్ అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే మీరు మీకు 6 డిజిట్స్ నెంబర్ అనేది ఇక్కడ మీరు ఒక ఐడి అనేది క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. అదేంటంటే యూజర్గా చాలామంది ఏంటంటే వాళ్ళ ఫోన్ నెంబర్తోని ఇక్కడ ఫోన్ నెంబర్ని ఒక ఐడిగా యూజ్ చేసుకుంటారనమాట. దాని గురించి ఏంటంటే మీరు ఇది ఏది కావాలనుకుంటే అది మీరు ఇక్కడ ఐడి అనేది ఇచ్చుకోవచ్చు. అంటే మినిమం ఇక్కడ ఏంటంటే 6 నెంబర్ల కాడ నుంచి 12 నెంబర్ల వరకు కూడా మనం ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనా? నా ఫోన్ నెంబర్ అయితే నేను ఇచ్చుకుంటున్నాను.
మీ ఫోన్ నెంబరు మీరు ఇచ్చుకునేయండి. ఓకేనా? ఇచ్చుకున్నాను, కంటిన్యూ కొడుతున్నాను. కంటిన్యూ కొట్టిన తర్వాత మనం ఇక్కడ ఏంటంటే మినిమం ఇక్కడ ఏంటంటే ఒక 6 అంకెల నెంబర్ అనేది మనం ఇక్కడ ఇచ్చుకోవాల్సి ఉంటుంది అనమాట. అంటే మీరు లేక చాలా దిక్కులు చూస్తుంటారు, మీరు ట్రస్ట్ వాలెట్ కానీ టోకెన్ పాకెట్ కానీ మీరు యూజ్ చేసేటప్పుడు ఏంటంటే సీక్రెట్ నెంబర్ అని చెప్పి మీకు అక్కడ అడుగుతుంది అనమాట. మినిమం 6 అంకెలు ఉండాలి. ఆ 6 అంకెలు అనేది మీరు ఇక్కడ ఏదో ఒకటి సెట్ చేసుకునేయండి. నా 6 అంకెలు నేను సెట్ చేసుకుంటున్నాను. ఇది పాస్వర్డ్ కాబట్టి నేను ఏంటంటే పాస్వర్డ్ క్రియేట్ చేసిన తర్వాత నేను మీకు మళ్ళీ స్క్రీన్ రికార్డ్ అనేది చేస్తాను. నా 6 అంకెల పాస్వర్డ్ ఎంచుకున్నాను, కంటిన్యూ కొడుతున్నాను. మళ్ళీ ఇక్కడ మనకి కన్ఫర్మ్ అడుగుతుంది అనమాట. మళ్ళీ కన్ఫర్మ్ సేమ్ ముందు ఏదైతే మీరు 6 అంకెలు ఇచ్చారో అదే 6 అంకెలు మళ్ళీ రెండోసారి కన్ఫర్మ్ ఇచ్చేసేయండి. తర్వాత కింద కంటిన్యూ విత్ ఐడి రిజిస్ట్రేషన్ అని చెప్పి అడుగుతుంది, అది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు గూగుల్తో సైన్ అప్ అవుతారా, లేదంటే ఫేస్బుక్తో సైన్ అప్ అవుతారా, లేదంటే టెలిగ్రామ్తో సైన్ అప్ అవుతారా అని చెప్పి అడుగుతుంది. నేను ఏంటంటే గూగుల్తో సైన్ అప్ అవుతాను కాబట్టి గూగుల్ అనే క్లిక్ చేస్తున్నాను. సెర్చ్ చేసుకుంటుంది అనమాట గూగుల్లోని. మనం ఇక్కడ ఏంటంటే ఏ ఈమెయిల్తో మీరు లాగిన్ అవుతారని చెప్పి అడుగుతుంది. ఏ ఈమెయిల్తో మీరు లాగిన్ అవ్వాలనుకుంటున్నారో ఆ ఈమెయిల్ అనేది మీరు సెలెక్ట్ చేసుకునేయండి. నా ఈమెయిల్ నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత అది వెరిఫికేషన్ చేసుకుంటుంది. ఒక సెకండ్ వెయిట్ చేయండి. ఈ విధంగా మనకి ఐడి రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మీకు సక్సెస్ఫుల్ అని చెప్పి ఈ విధంగా రావడం జరుగుతుంది. ఓకే క్లిక్ చేయండి. ఓకేనా? తర్వాత మనకి ఈ విధంగా మనకి ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. అంటే మనకి ఇక్కడ ఐడి అనేది ప్రజెంట్ క్రియేట్ అయిపోయినట్టు లెక్క అనమాట. ఇంటర్లింక్లో మనకి ఐడి అనేది క్రియేట్ అయిపోయినట్టు లెక్క అనమాట. ఓకేనా? ఇప్పుడు ఏంటంటే మనం ఇక్కడ ఫేస్ వెరిఫికేషన్ అనేది ఒకటి చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఫేస్ వెరిఫికేషన్ అనేది కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా చేసుకోవాలి. చేసుకుంటే మీకు ఏంటంటే కొన్ని బోనస్ పాయింట్స్ అనేది యాడ్ అవుతాయి అనమాట. ఆ బోనస్ పాయింట్స్ కంపల్సరీగా మనకి యాడ్ అవ్వాలి అంటే మనం కంపల్సరీగా ఫేస్ వెరిఫికేషన్ అనేది కంపల్సరీ చేసుకోవాలి. అదంటే ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా సరే చేసుకోవాలి. ఏంటంటే నేను ఆటోమేటిక్గా మీకు ఇప్పుడు కంటిన్యూగా దీన్ని ఆ ఫేస్ వెరిఫికేషన్ ఏ విధంగా చేసుకోవాలి అనేది కూడా నేను మీకు చూపించేస్తాను ఇప్పుడు. ఓకేనా? ఇక్కడ 0 టోకెన్స్ అనేది ఇక్కడ చూపిస్తున్నాయి అనమాట. ఓకేనా? ఇక్కడ 0 టోకెన్స్ అనేది ఇక్కడ చూపిస్తున్నాయి. మీరు ఎవరి రిఫరల్ లింక్ ద్వారా అయితే మీరు జాయిన్ అయ్యారో వాళ్ళ రిఫరల్ లింక్ అనేది మీరు ఇక్కడ ఇచ్చి రిఫరల్ అయిన తర్వాత మీకు ఇక్కడ ఏంటంటే కొన్ని టోకెన్స్ అనేది యాడ్ అవుతాయి అనమాట. అది ఏ విధంగా యాడ్ అవుతాయి అనేది ఇప్పుడు నేను చూద్దాం. ఓకేనా? ఇప్పుడు ఏంటంటే ముందుగా మనం ఇక్కడ రైట్ సైడ్లో మీకు ఇక్కడ ఏంటంటే ఇక్కడ చూపిస్తుంది చూడండి, మనిషి సింబల్ చూపిస్తుంది చూడండి, ఆ సింబల్ అనేది ఒకసారి టచ్ చేయండి. ఓకేనా? ఈ విధంగా టచ్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఏంటంటే ఇక్కడ మీకు రైట్ సైడ్లో మీకు ఇక్కడ చూడండి రిఫరల్ అని చెప్పి చూపిస్తుంది ఒక పక్కనే, ఓ పక్కనేమో not verify you అని చెప్పి చూపిస్తుంది. ఇక్కడ ఏంటంటే రిఫరల్ అనే దాన్ని ఒకసారి టచ్ చేయండి. జస్ట్ ఇక్కడ ఏంటంటే సబ్మిట్ నా ఉన్న దాని మీద జస్ట్ మీద ఇలా క్లిక్ చేయండి దాని మీద. ఓకేనా? జస్ట్ ఈ విధంగా క్లిక్ చేసినట్టయితే సబ్మిట్ now అనే దాని మీద క్లిక్ చేసినట్టయితే మీకు ఇక్కడ వాళ్ళ రెఫరల్ కోడ్ అనేది మీ సీనియర్ రెఫరల్ కోడ్ ఏదైతే ఉందో అది సీనియర్ రెఫరల్ కోడ్ని ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట. నా సీనియర్ రెఫరల్ కోడ్ని నేను ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. వాళ్ళది ఫోన్ నెంబర్ అయినా కావచ్చు, లేదంటే వాళ్ళు ఏదైనా ఒక 6 అంకెల నెంబర్ ఏదైనా పెట్టుకోవచ్చు. దాన్ని ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట. నా సీనియర్ రెఫరల్ కోడ్ని నేను ఇచ్చేసాను. రెఫరల్ కోడ్ ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ now చూస్తుంది కదా, సబ్మిట్ క్లిక్ చేయండి. సబ్మిట్ క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా ఏంటంటే verify your get your reward అని చెప్తుంది కదండి. మీకు ఇక్కడ ఏంటంటే మీ ఫేస్ అనేది మీరు ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ మీరు రెఫరల్ కోడ్ అయితే ఇవ్వడం జరిగింది. దాన్ని ఇక్కడ ఏంటంటే మీరు ఫేస్ని కూడా ఇక్కడ వెరిఫై చేసుకోమంటుంది అనమాట. అంటే మీ ఫేస్ని ఇక్కడ వెరిఫై చేసుకోండి అని చెప్తుంది అనమాట అండి. ఓకేనా? అప్పుడు ఇక్కడ మనం వెరిఫై now అనేది క్లిక్ చేద్దాం. ఓకేనా? ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత అలో ఇచ్చేసేయండి.
ఇలా వచ్చిన తర్వాత కరెక్ట్గా మీ ఫేస్ని అందులో ఆ ఫ్రేమ్లో కరెక్ట్గా సెట్ చేయండి. సెట్ చేసిన తర్వాత మీకు ఏంటంటే అక్కడ ఇలాగా మీకు రైట్ సైడ్లో కట్ చేయమంటుంది. ఇలా రైట్ సైడ్లో మీరు ఇలా తిప్పండి. తిప్పిన తర్వాత మీకు ఏంటంటే అక్కడ గ్రీన్ కలర్ టిక్ వస్తుంది. అదేవిధంగా స్లోగా మీరు ఏంటంటే ఇలా లెఫ్ట్ సైడ్ తిప్పమంటుంది. లెఫ్ట్ సైడ్ ఇలా తిప్పండి, అక్కడ మీకు గ్రీన్ కలర్ టిక్ వస్తుంది. అదేవిధంగా మీకు అలా స్ట్రైట్గా తిప్పి మళ్ళీ అలాగా పైకి చూడండి. పైకి చూసిన తర్వాత పైన తర్వాత కూడా గ్రీన్ కలర్ టిక్ వస్తుంది. అదేవిధంగా స్లోగా అలా కిందకి తిప్పండి. కింద తిప్పిన తర్వాత గ్రీన్ కలర్ టిక్ వస్తుంది. వచ్చిన తర్వాత మీ స్కానర్ అనేది స్కాన్ అవుతుంది అనమాట. అయిన తర్వాత ఈ విధంగా మనం వెయిట్ చేయమంటుంది అనమాట. ఇది కంపల్సరీగా వెరిఫై అనేది తీసుకుంటుంది. వెరిఫై అయ్యేంత వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా? వెరిఫై అయిపోయింది. వెరిఫై సక్సెస్ఫుల్ అని రావడం జరిగింది. ఇప్పుడు కంటిన్యూ చేయండి. ఓకేనా? ఇప్పుడు కూడా మీకు ఏంటంటే ఇక్కడ 1000 పాయింట్స్ అనేది రాలేదు. ఇక్కడ చూసుకోండి, ఇప్పుడు కూడా మీకు ఇక్కడ 1000 పాయింట్స్ అనేది రాలేదు. అంటే ఈ విధంగా చేస్తే చాలామంది ఏంటంటే నీకు ఈ విధంగా సార్ చేశాను సార్, నాకు 1000 పాయింట్స్ అనేది యాడ్ అవ్వలేదు అని చెప్పి చాలామంది అడగడం జరుగుతుంది. ఈ విధంగా చేసినా కూడా మీకు రావు. ఏ విధంగా చేయాలని చెప్పి నేను చెప్తాను. ఓకేనా? ఈ ప్రాసెస్ అనేది ప్రతి ఒక్కరు కూడా లేట్ అయితే అవుతుందండి. ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ చేసే ప్రతి ఒక్కరు లేట్ అయితే అవుతుంది. కొంచెం మళ్ళీ మళ్ళీ అగైన్ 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 ట్రై చేస్తూ ఉండండి. నాకు ఒకసారి అయిపోయిందని చెప్పి మీకు కూడా ప్రతి ఫస్ట్ టైం అయిపోద్దని చెప్పి అనుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం మంచి మొబైల్, నెట్ కొంచెం ఫాస్ట్గా ఉన్నట్టయితే కొంచెం మీకు త్వరగా అవుతుంది అనమాట. ఓకేనా? ఇక్కడ ఏంటంటే మీరు రెఫరల్ అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత పైన బ్లాక్ కలర్ చూపిస్తుంది చూడండి. బ్లాక్ కలర్ పక్కన ఇక్కడ హ్యూమన్ హెడ్ అని చెప్పి చూపిస్తుంది చూడండి. దీన్ని ఒకసారి క్లిక్ చేయండి. ఓకేనా? క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీకు ఏంటంటే ఇక్కడ మీకు రిఫరల్ ఐడి అనేది మీ అప్లైన్ రిఫరల్ ఐడి అనేది మీరు ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ ఏంటంటే నేను నా అప్లైన్ రిఫరల్ ఐడి నేను ఇస్తున్నాను. మీరు ఏంటంటే నా రిఫరల్ ఐడి అనేది మీరు ఇవ్వాలన్నమాట. ఈ రిఫరల్ ఐడి అనేది నేను ఇక్కడ మీ స్క్రీన్ మీద పక్కన స్క్రీన్ మీద ఇస్తాను. ఈ ఇక్కడ కరెక్ట్గా మీకు ఇక్కడ చూపిస్తుంది చూడండి. ఇక్కడ ఈ చూపించిన జాగాలో మీరు ఏంటంటే కంపల్సరీగా మీరు రిఫరల్ కోడ్ అనేది ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ నా రిఫరల్ కోడ్ అనేది మీరు ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. నా సీనియర్ రిఫరల్ కోడ్ నేను ఇస్తున్నాను. మీరు నా రిఫరల్ కోడ్ అనేది మీరు ఇక్కడ ఇచ్చినట్టయితే మీకు హ్యాపీగా మీకు ఏంటంటే 1000 పాయింట్స్ అనేది మీకు ఈజీగా యాడ్ అవుతాయి అనమాట. ఓకేనా?
ఈ విధంగా మీరు రిఫరల్ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఏంటంటే కింద మైనింగ్ your ITLG అని చెప్పి టోకెన్ చెప్పి చూపుతుంది చూడండి, దీన్ని మీరు జస్ట్ ఇలా క్లిక్ చేయండి. ఓకేనా? ఈ విధంగా మైన్ your ITLG tokens అని చూపిస్తుంది కదండి, దీన్ని ఒకసారి ఇలా క్లిక్ చేసినట్టయితే మీకు క్లిక్ చేసిన తర్వాత ఒక సెకండ్ వెయిట్ చేయండి. వెయిట్ చేస్తే మీకు ఏంటంటే ఈ విధంగా మీకు 1000 పాయింట్స్ అనేది ITLG tokens అనేది 1000 పాయింట్స్ అనేది మీకు రివార్డ్గా రావడం జరుగుతుంది అనమాట. ఓకేనా? వచ్చిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్గా మీకు ఇక్కడ చూడండి 1000 పాయింట్స్ అనేది మీకు యాడ్ అవ్వడం అనేది జరిగిందనమాట. ఈ విధంగా ఏంటంటే మీరు 1000 పాయింట్స్ అనేది రన్ చేసుకోవచ్చు. ఇక్కడ డన్ కొట్టండి. డన్ కొట్టిన తర్వాత ఒక స్టెప్ బ్యాక్ వెళ్ళండి. ఓకేనా? ఒక సెకండ్ వెయిట్ చేయండి. మీకు ఈ విధంగా వచ్చిన తర్వాత లోడ్ అయిన తర్వాత మీకు ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకోండి 1000 పాయింట్స్ అనేది మీకు యాడ్ అవడం అనేది జరిగిందనమాట. ఓకేనా? ఈ విధంగా మీరు ఏంటంటే ఈ విధంగా మీరు చేసుకున్నట్టయితే కంపల్సరీగా మీకు ఏంటంటే 1000 పాయింట్స్ అనేది ఈజీగా మీకు యాడ్ అవడం అనేది జరుగుతుంది అనమాట. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేసుకున్నట్టయితే మీకు 100% 1000 పాయింట్స్ అనేది ఈజీగా ఎర్న్ చేసుకోవచ్చు అనమాట అండి. ఓకేనా? ఇప్పుడు ఏంటంటే మనం మన అప్లైన్ రెఫరల్ లింక్తో మనం రెఫరల్ అయ్యాం, 1000 పాయింట్స్ బోనస్ పాయింట్స్ అనేది మనకు రావడం జరిగింది, వచ్చేసింది. ఓకేనా? ఇప్పుడు ఏంటంటే మనం ప్రతిరోజు కూడా మైనింగ్ అనేది ఏ విధంగా చేయాలి, అది ఏ ఏ టైంలో చేయాలి అనేది కూడా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం ప్రతిరోజు కూడా ఏంటంటే మనం 6 టైంలో అనేది ఆ రోజుకి 24 గంటలకి 6 సార్లు అనేది మనం మైనింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఆ మైనింగ్ టైమింగ్ కూడా మీకు ఏంటంటే నేను మీకు స్క్రీన్ మీద ఇస్తాను. ప్రజెంట్ ఏంటంటే ఇక్కడ బాణం గుర్తు కనిపిస్తుంది చూడండి, ఇక్కడ క్లిక్ చేయండి ఒకసారి. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత మనకి ఏంటంటే ఒక చిన్న యాడ్ అనేది రావడం జరుగుతుంది, వెయిట్ చేయండి. ఓకేనా? కొంతమందికి ఏంటంటే నెట్ అనేది కొంచెం స్లోగా ఉంటుంది కాబట్టి కొంచెం త్వరగా రాదనమాట, కొంచెం ఒక సెకండ్ వెయిట్ చేయాల్సి ఉంటుంది. వచ్చిన తర్వాత ఇక్కడ మనకి యాడ్ అనేది ప్లే అవుతుంది జరుగుతుంది అనమాట. యాడ్ ప్లే అయిపోయిన తర్వాత మనకి ఏంటంటే మనకి రైట్ సైడ్లో మనకి ఒక సింబల్ అనేది రావడం జరుగుతుంది. ఆ సింబల్ క్లిక్ చేయాలి ఫస్ట్. యాడ్ కంప్లీట్ అవనివ్వండి. కంప్లీట్ అయిన తర్వాత సింబల్ వస్తుంది, సింబల్ క్లిక్ చేయండి. ఆ తర్వాత ఏంటంటే మళ్ళీ మనకి ఏంటంటే ఒక ఇంటూ మార్క్ అనేది రావడం జరుగుతుంది. రైట్ సైడ్లో ఇంటూ మార్క్ క్లిక్ చేయండి.
తర్వాత your mining ITLG token చేసి అడుగుతుంది, అది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఒక సెకండ్ వెయిట్ చేయండి. మీకు ఈ విధంగా ఒక గిఫ్ట్ బాక్స్ మారి ఓపెన్ అయ్యి మీకు ఏంటంటే అక్కడ మీకు 20 పాయింట్స్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ ఓకే చేసేయండి, డన్ కొట్టేసేయండి. ఓకేనా? అప్పుడు ఏంటంటే మీకు లెఫ్ట్ సైడ్లో ఒక బాణ గుర్తులా చూపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేశారంటే మీకు ఇక్కడ పాయింట్స్ అనేది ఇక్కడ యాడ్ అవుతాయి అన్నమాట. మీకు ఇక్కడ చూసారా, ముందు మనం చూసుకున్నప్పుడు ఏంటంటే మనకు 1000 పాయింట్స్ అనేది ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు ఏంటంటే మనకి మళ్ళీ ఇంకొక 20 పాయింట్స్ అనేది యాడ్ అవ్వడం జరిగింది ఇక్కడ. అంటే యాక్చువల్గా ముందుగా ఎందుకంటే ఒక 1 మంత్ ముందు 2 మంత్స్ ముందు చేసే వాళ్ళకి అందరికీ కూడా అంటే మీకు 30 పాయింట్స్ అనేది యాడ్ అయ్యేది అనమాట. అంటే 30 పాయింట్స్ అనేది యాడ్ అయ్యేది ప్రతిరోజు కూడా మైనింగ్లో. ఇప్పుడు ఏంటంటే కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి ఏంటంటే మనకి ఇప్పుడు 20 పాయింట్స్ మాత్రమే యాడ్ అవుతున్నాయి అనమాట ఇప్పుడు. ఓకేనా?
ఈ మైనింగ్ అనేది ఏంటంటే ప్రతిరోజు కూడా మనం ఫ్రీగా చేసుకోవచ్చు అనమాట. ప్రతిరోజు కూడా మనం ఫ్రీగా చేసుకోవచ్చు, ఎక్కడ కూడా రూపాయి పెట్టుబడి పెట్టవలసిన అవసరం అయితే ఏం లేదు. ఓకేనా. ఇక్కడ ఏంటంటే ప్రతిరోజు కూడా మనం ఉదయాన్నే అంటే ఎర్లీ మార్నింగ్కి మనకి ఏంటంటే నైటు 1:30కి అనమాట. ఫస్ట్ 1:30కి నైట్ రాత్రి 1:30కి ఏంటంటే ఫస్ట్ మైనింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే రెండోది వచ్చేటికి ఆ మార్నింగ్ 5:30కి అనమాట. ఎర్లీ మార్నింగ్ 5:30కి రెండోది చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మూడోది వచ్చేటికి పొద్దున్న 9:30కి చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా నాలుగోది వచ్చేటికి మధ్యాహ్నం 12:30, సారీ మధ్యాహ్నం 1:30కి మళ్ళీ చేయాల్సి ఉంటుంది. మళ్ళీ తర్వాత ఏంటంటే సాయంకాలం 5:30కి చేయాల్సి ఉంటుంది ఐదవది. ఆరవది వచ్చి మళ్ళీ నైట్ 9:30కి ఆరోది చేయాల్సి ఉంటుంది అనమాట. ఇలా ఏంటంటే ప్రతిరోజు కూడా మనం 24 అవర్స్కి మనం 6 టైంలు అనేది మనం ఇక్కడ మైనింగ్ అనేది చేసుకుంటూ ఫ్రీగా మనం కాయిన్స్ అనేది సంపాదించుకోవచ్చు అనమాట. ఫ్యూచర్లో ఏంటంటే ఈ కాయిన్స్ అనేది మంచి రేటు పలికే అవకాశం అనేది ఉందన్నమాట. దాని గురించి ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి జాయిన్ అయిన తర్వాత ఎవరు కూడా ప్రతి ఒక్కరు కూడా మైనింగ్ చేయడానికి ఎక్కడ కూడా టైం వేస్ట్ చేయకుండా ప్రతి ఒక్కరు ఈ 6 సార్లు అనేది మైనింగ్ అనేది చేసుకున్నట్టయితే ఈజీగా మనం ఎక్కడ ఏంటంటే కాయిన్స్ అనేది సంపాదించుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే ముందుగా జాయిన్ అయిన వాళ్ళు ఏంటంటే కొన్ని మన దగ్గర దగ్గర ఏంటంటే 15,000, 25,000, 50,000 దగ్గర దగ్గర 1,00,000 కాయిన్లు కూడా సంపాదించుకున్న వారు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒక మంచి ఫ్యూచర్ అనేది ఇందులో ఉంటుందన్నమాట. మనం ఇక్కడి నుంచి ఏంటంటే లేట్గా జాయిన్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మనం ఎక్కడ కూడా లేట్ చేయకుండా మనం ఇక్కడ చూసుకున్నట్టయితే మంచిగా ఇక్కడ రిజల్ట్ అనేది తీసుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు మనం ఇక్కడ ఏంటంటే ఇంటర్లింక్లో ఎన్ని ఐడీస్ అయితే ఉన్నాయనేది మనం ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ప్రతిరోజు కూడా మనం ఐడి సంఖ్య అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. ఇంటర్నేషనల్ వరల్డ్గా మనకి ఏంటంటే వరల్డ్ వైడ్గా మనకి ఇక్కడ ఈ ప్రాజెక్ట్ అనేది రన్ అవుతుంది కాబట్టి ఎవరు కూడా ఎక్కడ భయపడవలసిన అవసరం అయితే ఏం లేకుండా మనం మంచిగా ఇక్కడ ఈ ప్రాజెక్ట్లో మనం ఇన్వాల్వ్ అయ్యి మంచిగా మనం కాయిన్స్ అనేది సంపాదించుకోవచ్చు అనమాట. మీరు కూడా ఈ ఇంటర్లింక్లో జాయిన్ అవ్వాలనుకుంటే నేను ఇక్కడ ఇంటర్లింక్ సంబంధించి వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే నేను ఇక్కడ ఇస్తాను, స్క్రీన్ మీద ఇస్తాను. అదేవిధంగా మీకు డిస్క్రిప్షన్లో కూడా ఇంటర్లింక్ సంబంధించి వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది ఇస్తాను. ముందు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన తర్వాత మీరు కూడా ఇంటర్లింక్ అనేది రిజిస్ట్రేషన్ చేసుకునేసి మీరు ఫ్రీగా మైనింగ్ అనేది చేసుకోవచ్చు. ఇంటర్లింక్ సంబంధించి రెఫరల్ కోడ్ అనేది నేను స్క్రీన్ మీద ఇస్తాను. ప్రతి ఒక్కరు కూడా నా రెఫరల్ కోడ్ లింక్ ద్వారా జాయిన్ అవ్వండి ప్రతి ఒక్కరు కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ఇదన్నమాట ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు ఇంటర్లింక్ సంబంధించి అప్డేట్స్ని మీ ముందుకు తీసుకొస్తుంటాను. Thank you so much. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.